భారతదేశంలో ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ చర్చల ప్రతిపాదన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి పంపించిన ఒక లేఖపై ఒక ప్రజాస్వామికవాదిగా నా స్పందన. ప్రధానంగా వల్ల చర్చల అవసరాన్ని, ఆదివాసులపై జరుగుతున్న ఒక దాడిని ఒక రకంగా అది పరిష్కరిస్తుందని నేను కూడా నమ్ముతున్నాను. ప్రధానంగా భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ప్రజల ఓట్లతో, ఆదివాసుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ఐదు ఆరు షెడ్యూల్ ప్రాంతాలలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లను వెంటనే ఎత్తివేయాలి. ఐదు ఆరు షెడ్యూల్ ప్రాంతాలలో జరుగుతున్న అక్రమ మైనింగ్ను నిలిపివేయాలి అనేటువంటి ఒక ప్రధాన డిమాండ్తో ఇలా చర్చలు జరగవలసిన అవసరం ఉంది. ప్రధానంగా చర్చలు చర్చల కోసం కాదు, చర్చలు గన్నులు వదిలిపెట్టడం కోసం కాదు. భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, ప్రాథమిక హక్కులను భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందనే అంశంపై ఇలా చర్చలు జరగవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం పార్లమెంటు భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ప్రధానంగా బీజేపీ గవర్నమెంటు మూడోసారి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మొదలుకుంటి వల్ల ప్రతి హక్కు కూడా ధ్వంసం చేయబడతా ఉంది. ప్రధానంగా మధ్య భారతదేశంలో ఆదివాసీ ప్రాంతాలలో వన్ not seven చట్టం, ఐదారు షెడ్యూల్ ప్రాంతాలలో ప్రజల అనుమతి లేకుండా, ఆదివాసుల అనుమతి లేకుండా ఎలాంటి మైనింగ్ చేయడానికి వీల్లేదనేది భారత రాజ్యాంగం చెప్తా ఉంది. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పట్టపగలు జనం చూస్తుండగా ప్రజలకు హామీ ఇచ్చిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అట్లాగే భారత హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ దుందుడుకు హత్యాకాండను, కగారు యుద్ధాన్ని ఆపాలనేది ఒక ప్రజాస్వామికవాదిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాజ్యాంగాన్ని నమ్మి, ప్రజాస్వామ్యాన్ని నమ్మి ప్రజల ఓట్లతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఒక ప్రభుత్వం, యంత్రాంగం ప్రజలను వెంటాడి వెంటాడి కనబడితే చంపేయండి, అవుపడితే నరికేయండి అనే ఒక రాజ్యాంగ వ్యతిరేక ఈ యొక్క భాషను కేంద్ర ప్రభుత్వం వెంటనే తీసుకోవాలనేది నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారతదేశంలో పౌరులు బతికే హక్కు, జీవించే హక్కు, కూడు గుడ్డ, విద్యా వైద్యం భారత ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి విషయాలు పరిష్కరించకుండా కేంద్ర ప్రభుత్వం నక్సలైట్ల ఒక బూసు చూపి, మావోయిస్టుల ఒక కారణం చూపి ఆదివాసీ సమాజంపై హత్యాకాండ కొనసాగిస్తూ ఉంది. ఈ సంవత్సరం నుంచి ఈ హత్యాకాండలో దాదాపు మూడు వందల మంది అభాగ్యులైన ఆదివాసి ప్రజలు హత్య చేయబడ్డారు. ఈ మూడు వందల మంది హత్యాకాండ చేయబడ్డ ఆదివాసులను ప్రత్యేక న్యాయస్థానాల ద్వారా, రిటైర్డు జడ్జిల ద్వారా దీన్ని విచారణ జరిపించి ప్రతి ఆదివాసి కుటుంబానికి పది కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించాలన్నది ఒక ప్రజాస్వామికవాదిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ హత్యాకాండలో పాల్గొన్న పోలీస్ ఆఫీసర్లను అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డప్పుడు, రాజ్యాంగం మీద ప్రజలకే విశ్వాసం కోల్పోయిన రోజు ఈ భారతదేశంలో ఒక సివిల్ వారు రావడం కోసం కూడా అవకాశం ఉందన్నది నేను కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.